రెండు మూడు రోజులు హాలిడేస్ దొరికితే చాలు మా వాడైతే యా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటాడు. సర్లే వాడు ఎలాగో అడుగుతున్నాడు కదా అని చెప్పేసి మా ఆయన కూడా రిలాక్స్ అవుదాం టూ డేస్ అని చెప్పేసి అయితే బయలుదేరినాము. ఇంకా మేము బయలుదేరే టైంకి అయితే ఫుల్ ఎండ. మా వాడైతే అలిగిండు చూడండి, ఫోన్ అడిగితే ఇవ్వలేదు, ప్రశాంతంగా పడుకో అని చెప్పినామని ఇంకా పడుకుంటున్నాడు. అలిగి పడుకుండు అనమాట, మామూలుగా కూడా కాదు. మేమైతే మామూలుగా కూకట్పల్లి నుంచి కాకుండా ఇక్కడ హైవే నుంచి వెళ్ళాము. ఇంకా కూకట్పల్లి నుంచి వెళ్తే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి హైవేలో తొందరగా వెళ్ళిపోతామని అయితే ఇంకా మేము వెళ్ళిపోయినాం అనమాట. ఎండ అయితే చాలా మండిపోతుంది. ఆ ఎండకైతే చక్కర వచ్చినట్టు అవుతుంది ఎండలో చాలా. సాయంత్రం బయలుదేరదామంటే కూడా మా వాడైతే అస్సలు వినలేదు. సాయంత్రం అయితే మీరు మళ్ళీ రాత్రి చేస్తారు, చీకటి అయితే పొద్దున అంటారు, ఇప్పుడే బయలుదేరదామని అయితే బయలుదేరినాము. ఇంకా ఆ ఎండ వేడికైతే నాకైతే ఫుల్ వేడవుతుంది. మా ఆయన అయితే ఏసీ ఆన్ చేసిండు. ఇంకా ఏసీ ఆన్ చేస్తే అందరికీ ప్రశాంతంగానే ఉంటుంది, కానీ నాకైతే చేతులు బాడీ మొత్తం తిమ్మిర్లు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే తప్పదు కదా, ఇంకా ఏసీ ఫ్యాన్ మొత్తం వాళ్ళ సైడ్ తిప్పేసి అయితే మామూలుగానే కూర్చుంటాను నేనైతే. ఇటైతే ఏసీ వాడుకోను, మొత్తం వాళ్ళ సైడే తిప్పేస్తాను. ఇంకా టోల్ గేట్ అయితే దాటేసామన్నమాట. గేట్ ఓపెన్ చేసేసిర్రు. ఇది ఏ టే ఇది ఏ టోల్ గేటో మీరైతే గుర్తుపట్టి ఉంటారు. చాలామంది ఇక్కడ నుంచి వెళ్తుంటారు కాబట్టి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడైతే మొత్తం లారీలు మొత్తం ఆపేసుకొని ఆ డ్రైవర్స్ మొత్తం ఇక్కడ స్టే చేసుకుంటారు అనమాట. మెయిన్ రోడ్లో ఆపడానికి వీలుండదు కాబట్టి ఇక్కడ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలామంది ఇక్కడ స్టే చేస్తారు. ఈ రోడ్డు ఏంటో, ఈ రోడ్డు ఈ ఊరు పేరేంటో నాకైతే కామెంట్లో చెప్పండి. మా వాడైతే ప్రశాంతంగా పడుకుంటున్నాడు. ఎండ మండిపోతుంది, కార్లో కూడా ఎండ వచ్చింది. ఇంతలోనే మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా మేము ఎంటర్ అయినాం అనమాట. ఎంటర్ అవ్వడంతోనే ఫస్ట్ మా స్కూలే వస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడైతే ఇండ్లు కట్టిరు కానీ ఫస్ట్ స్కూలే ఉండేది. ఇంకా ఇక్కడైతే నేను సెవెంత్ వరకు అయితే చదువుకున్నాను. మా ఊర్లో సెవెంత్ వరకు మాత్రమే ఉంది. ఎయిత్ నుంచి టెన్త్ వరకు నేను పక్క ఊర్లో వెళ్ళి చదువుకున్నాను. ఇంకా సెవెంత్ అయిపోయిన నుంచి అయితే ఈ స్కూల్లో అస్సలు వెళ్ళలేదు, ఎందుకంటే వెళ్దామంటే అసలు నాకు ఎప్పుడు వీలవ్వలేదు. ఇంకా ఛత్రపతి శివాజీ స్టాచ్యూ, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ మా ఊర్లో దగ్గరే మా ఇంటికైతే. ఇంకా మా ఇంటి దగ్గరకైతే వచ్చేసినాము. ఇంకా మేము రాగానే కారు హారన్ సౌండ్ విని మా అమ్మ అయితే బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా బయటకు వచ్చి ఫస్ట్ మమ్మల్ని పలకరిస్తుందేమో అనుకున్నాం, కానీ వస్తూ వస్తూ ఏదో అలా మాతో మాట్లాడేసి మనమడి దగ్గరికి అయితే వెళ్ళిపోయిందనమాట. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు కదా, అందుకే మాకన్నా ఎక్కువ ప్రేమ మా పిల్లలపైనే ఉంటుందన్నమాట.
దిగండి సార్, దిగండి, దిగండి, త్వరగా దిగండి సార్కి డోర్ తీయండి.
మా అమ్మ వాళ్ళకి మా పిల్లలపైన, మా చెల్లె పిల్లలపైన, మాకన్నా పిల్లల మీదే ప్రేమ ఎక్కువ. ఇంకా ఇతనైతే మా తాతయ్య అనమాట, మా అమ్మ వాళ్ళ నాన్న అనమాట మా తాతయ్య. ఇంకా తను మా నాన్నమ్మ, మా నాన్న వాళ్ళ అమ్మ. చూడండి వాళ్ళైతే ఎంత యంగ్, చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకా మా ఆయన అయితే భోజనం చేసేసి ముగ్గురు ముచ్చటగా ముచ్చట్లు ఆడుకుంటూ కూర్చున్నారు.